కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కృష్ణా జిల్లా మోపిదేవిలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని మంగళవారం ఉదయం రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర దర్శించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఆచరించారు. ఈ సందర్భంగా దేవాలయ వేద పండితులు, పాలకవర్గ సభ్యులు ఆయనకు స్వాగతం పలికి పూజా కార్యక్రమాలు ఆచరింపచేశారు. దేవాలయంలో కల నాగేంద్ర స్వామి పుట్టలో పాలు పోసి మంత్రి రవీంద్ర ప్రత్యేక ఆశీర్వాదాలు పొందారు. ఈ సందర్భంగా మంత్రి రవీంద్ర మాట్లాడుతూ మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయంలో ఈ రోజు భక్తులకు విశ్వాసాన్ని పెంపొందించుకుంటుందన్నారు. ఈ దేవాలయ అభివృద్ధికి ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతి మంగళవారం, శుక్రవారంతో పాటు ఆదివారం ఈ దేవాలయానికి భక్తులు పోటెత్తుతున్నారని, అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కార్తీక మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
శేషమల్లేశ్వరి నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థ నాగదేవతా పరిపూర్ణ అనుగ్రహ ప్రసార సిద్ధ్య హరిద్రంజమయా నీలం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం దదామి హరివల్లభే కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవదే. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః సోమాయ చ రుద్రాయ నమః. ఓం యా ఫలినీర్యా ఫలా పుష్పాయా చ పుష్పణీః బృహస్పతి ప్రచోదాస్తానో ఘోర ఘోరద్రేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీరాజనం దర్శయామి. నమస్కరోమి హర.
వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఈరోజు లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి వారం ముఖ్యంగా ఆది మంగళవారాల్లో పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ రాహుకేతువుల పూజలు చేసుకోవడం, స్వామివారికి పాలు మరి అభిషేకం ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేసుకుంటా ఉన్నారు. మరి ఆ స్వామివారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధిలో తీసుకురావడానికి తప్పకుండా ప్రభుత్వ పరంగా కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళకి ఒక నమ్మకం, మరి ఇక్కడ పుట్టెంటుకలు కానీ, చెవులు కుట్టిస్తాం కానీ, అన్నప్రసన్నలు కానీ ఒక ప్రత్యేకంగా మరి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించబడతా ఉంటాయి. మరి ఆ స్వామివారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారాలు.